Welcome to BT News.
Hanumakonda జిల్లా పరకాల నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 28వ తేదీ నుండి జనవరి 6వ తేదీ వరకు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించేందుకు పరకాల నియోజకవర్గ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మంగళవారం పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి అధికారులతో నియోజకవర్గ స్థాయి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు చేరువగా పాలనను అందించేందుకు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీల అమలుకు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి 6 గ్యారంటీలను అందజేసేందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నెల 28 నుండి జనవరి 6 వరకు ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపడుతుందని అన్నారు. నేను బలంగా నమ్మేది లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్లనేనని, ఈ రెండు కలిసి పనిచేసినప్పుడే ప్రజలకు న్యాయం జరుగుతుందని, అధికారులు ప్రజాప్రతినిధుల సహకారం తీసుకొని సామాజిక బాధ్యతగా పనిచేసి పరకాల నియోజకవర్గంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఇతర నియోజకవర్గాల కంటే ముందుండేలా పోటీపడి పకడ్బందీగా నిర్వహించాలని ఆయన అన్నారు. గ్రామ వార్డు సభల నిర్వహణకు షెడ్యూల్ తయారు చేసి ముందుగానే గ్రామ వార్డులకు సమాచారం అందించాలని, నియోజకవర్గంలోని ప్రతి గ్రామ పంచాయతీ వార్డుల్లో గ్రామ వార్డుల సభలు సమర్థవంతంగా నిర్వహించే విధంగా ప్రణాళికతో ముందుకు పోవాలని ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ప్రజలు ఎలాంటి ఇబ్బందులకు గురికాకుండా జనవరి 6వ తేదీ నాటికి అన్ని గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి అన్ని గ్రామాల్లో పూర్తి చేసుకునే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. అందుకే రెవెన్యూ, పంచాయతీరాజ్, మున్సిపల్, పౌర సరఫరాలు, వైద్య ఆరోగ్య శాఖ, విద్య, విద్యుత్, వ్యవసాయ తదితర శాఖలను సమన్వయం చేసుకుని బృందాలుగా ఏర్పడి గ్రామ సభల్లో ప్రజల నుండి దరఖాస్తు స్వీకరించేలా ప్రణాళిక రూపొందించుకోవాలని ఆయన కోరారు. దరఖాస్తుదారులు గ్రామ సభకు ముందు రోజే దరఖాస్తు పత్రాలు నింపుకొని గ్రామ సభకు వచ్చే విధంగా దరఖాస్తులను ప్రజలకు ఒకరోజు ముందే అందజేసి వాటిని నింపుకొని గ్రామ సభలకు వచ్చే విధంగా చూడాలన్నారు. ఒకరోజు ముందు ప్రతి గ్రామ పంచాయతీ, మున్సిపల్ వార్డుల్లో దండోరా వేసి ప్రచారం వేయించాలన్నారు. దరఖాస్తులను అందజేసేందుకు గ్రామ సభలకు వచ్చే మహిళల కోసం ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేయాలన్నారు. గ్రామ సభల వద్ద మౌలిక వసతులు కల్పించాలన్నారు.
నా బాధ్యత ఏదో నిర్వర్తించేస్తానని కాకుండా it is a social responsibility అనేది ప్రాథమికంగా మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుగురించి మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది, second thing is as a social రెస్పాన్సిబిలిటీగా feel కండి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా కోరుకునేది అదే. కనుక ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని, మూడోది ఏంటి అని అంటే మనం ఇతర నియోజకవర్గాలతో పోటీ పడాలి. ఆ పోటీ తత్వం లేకుంటే కూడా మన సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎప్పుడైతే పోటీ తత్వం ఉంటుందో, ఎస్ మనం సక్సెస్ఫుల్ గా మనం ఈ కార్యక్రమాలు మనం నిర్వర్తించుకుందాం, అందరి భాగస్వామ్యం ఉండే విధంగా చూసుకుందాము. ఓవరాల్ గా ఏంటి అని అంటే రేపు పొద్దున కూడా మళ్ళీ మనం ఈ నియోజకవర్గము, ఈ మండలానికి సంబంధించిన ఆఫీసర్స్నే కనుక మాకు ఈ ఆఫీసర్ ఉన్నప్పుడు మాకు చాలా కార్యక్రమాలలో మాకు అండగా ఉన్నారు అనే ఒక పబ్లిక్ ఒపీనియన్ కూడా మనం ఫామ్ చేసుకోవాలి. అల్టిమేట్ గా మనం జడ్జ్.